హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ మధ్య నేను స్కూటీలో టిఫిన్స్ స్టార్ట్ చేశాను అని చెప్పా కదా, అవి ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాము. కాకపోతే ఒక్కొక్క రోజు ఎర్లీగా లేస్తా, ఒక్కొక్క రోజు ఏమవుతుంది అంటే పని తక్కువగా ఉంది అంటే కొంచెం లేట్గా పడుకు లేట్గా లేస్తా అనమాట. నేను నైటే అలారం పెట్టుకుంటా, త్రీకి లేయాలా ఫోర్కి లేయాలా అనేసి పనిని బట్టి ఆ రోజుని బట్టి. పిల్లలకి బాక్సులు అవి చేసే పని ఎక్కువ ఉంటే తొందరగా లేస్తా, లేదు అంటే కొంచెం లేట్గా లేస్తాను. మార్నింగ్ ఈరోజు అయితే ఫోర్కి లేచినాను. లేచి చూసేవరకు దోసపిండి అయితే బాగా పొంగిపోయింది. అది మొత్తం పైన భాగం మొత్తం తుడిచినాను. అయితే ఇక్కడ ఏమైంది, ఒక్కొక్క రోజు ఎర్లీగా లేస్తా, ఒక రోజు లేట్గా లేస్తా కదా. ఈరోజు అయితే కొంచెం పని తక్కువనే ఉంది రోజుతో పోలిస్తే, అందుకనేసి ఈరోజు ఫోర్కి లేచినాను. ఇక్కడ లేయంగానే రెండు స్టవ్లు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఒకటైతే ఇడ్లీకి పెట్టేస్తా, ఇంకోటి ఆయిల్ పెట్టేద్దాము అనేసి బోండా ఇడ్లీ అయితే రెండు ఒకేసారి వేసేస్తాను అనమాట. ఇడ్లీ ఒకసారి పెట్టాము అంటే ఇంకా దాన్ని చూసుకునే అవసరం లేదు మాటి మాటికి. అలా అని చెప్పి బోండా ఒకసారి ఆయిల్ కాగింది అంటే మనం ఇది ఎక్కువ పని ఉంటుంది కదా, రెండు మాటి మాటికి చేసేవనుకో కష్టం. దోశ బోండానికే కష్టం, ఏదో ఒకటి మాడిపోతుంది. అట్లని ఒకేసారి దోశ ఒక పొయ్యి మీద, ఉత్తప్పం అట్లా ఏదో ఒకటి చేయలేము. అలా అని చెప్పేసి ఇడ్లీ అయితే మాటి మాటికి చూసుకోని అవసరం ఉండదు. ఒకేసారి రెండు పిండిలు కలిపేస్తున్నా, సాల్ట్ సోడా వేసి ఇలా ఇడ్లీ పిండి, అట్లే బోండా పిండిలో కూడా సాల్ట్ వేసాను. ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నా. కాకపోతే ఇడ్లీ ప్లేట్లు అవన్నీ పక్కకు పెట్టేసుకొని అవైతే ఫస్ట్ ఇది చూసారా, ఇలా వాటర్లో డిప్ చేసి ఫస్ట్ పిండిని అయితే కలిపేసినాను మైదాని, దాంట్లో సాల్ట్ సోడా కలిపాను. ఇట్లా చెయ్యినైతే ఇలా ముంచా. ఈరోజు అయితే కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది పిండిలో. నైట్ కలిపినప్పుడేమో బాగానే ఉన్నది, ఏమో మరి మార్నింగ్ లేసేవరకు ఒక్కొక్కసారి పెరుగు అది ఎక్కువైంది అంటే కొంచెం ఒకరోజు గట్టిగా అనిపిస్తుంది, ఒకరోజు ఈరోజు అయితే కొంచెం వాటర్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకే మంచి షేప్లో రావట్లేదు, అవి తోకలు వచ్చేస్తున్నాయి బోండాలకి. లేదంటే నార్మల్గా అయితే రోజు మంచిగానే రౌండ్గా వచ్చేవి. ఇప్పటి నుంచి డైలీ వీడియో పెట్టేస్తాను. ఇక్కడైతే బోండా ఒకవైపు కాలింది, మళ్ళీ వైపు టర్న్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, కాకపోతే అలా ఏమంటారు కొంచెం లూజ్గా ఉంది కాబట్టి పిండి అట్లా వస్తున్నాయి, లేదంటే ఇంకా రౌండ్ వచ్చేది. మీలో ఎవరైనా స్టార్ట్ చేయాలి అంటే ఇంకెక్కువ ఆలోచించకండి, స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం ఒక్కరం కూడా చేసుకోగలము, అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైనా డేర్గా స్టార్ట్ చేయొచ్చు. అదే మనం జాబు లేదంటే ఎవరి దగ్గరైనా పనికి వెళ్ళాలంటే వాళ్ళ అడిగి వాళ్ళు చెప్పినట్టు అది కోపగించుకున్నా మనమే సైలెంట్గా ఉండాలి, మంచిగా చూసుకున్నా ఓకే అంతే.
ఒకరి కింద పని చేసిన అవసరం లేదు కదా, ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. ఇది నా ఓన్లీ సలహా మాత్రమే, తర్వాత మీ ఇష్టము. ఇక్కడైతే ఇడ్లీ ఒక వాయి అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసే టైం వచ్చేసింది. కాకపోతే నాకు అంత అవసరం లేదు, ఇద్దరు బాబులు ఉంటారు, ఒక ఆయన ఫస్ట్ క్లాసు, ఒక ఆయనేమో సెకండ్ క్లాసు. కాకపోతే వాళ్ళిద్దరిని చూసుకుంటూ చేస్తున్నా అంటే అది అంత ఇంట్రెస్ట్ అనమాట నాకు, ఏదో ఒక పని చేయాలి అని. అయితే నేను కిచెన్లో పని చేస్తున్నా కదా, ఐదింటికి గ్రైండర్ అయితే స్టార్ట్ చేస్తాను. అయితే నైట్ వేపు పెట్టుకుంటాను పల్లీలు, మిర్చి అయితే మార్నింగ్ వేపుతాను. ఇక్కడ పైన అయితే పెద్ద బాబు పడుకున్నాడు, కింద వచ్చేసి చిన్న ఆయన పడుకున్నారు అనమాట. అయితే ఇద్దరు ఒకే దగ్గర పడుకుంటారు, ఒక్కొక్క రోజు చిన్న ఆయన నా దగ్గరకు వచ్చి పడుకుంటారు. ఇలా ఇద్దరు టీవీ బంద్ చేసి నేనైతే నిద్రపోయినా, వాళ్ళ డాడీ వీళ్ళు కలిసి హోంవర్క్ అయితే చేసి పడుకున్నారనమాట. నేను ఎందుకు చెప్పలేదు అంటే, నేనేమో కొన్ని కొన్ని నాకు సరిగ్గా అర్థం కావు, నేనేమో తెలుగు మీడియం, మా పిల్లలేమో సిబిఎస్ఈ సిలబస్. మా హస్బెండే చూసుకుంటారు ఆల్మోస్ట్, ఒక్కొక్క రోజు నేను చూసుకుంటా, ఏమైనా డౌట్ వస్తే ఆయన్ని అడుగుతా అనమాట, ఆయన హెల్ప్ చేస్తాడు. ఇక్కడ చూసారా ఆలు కట్ చేసి, ఈరోజు నైట్ అడుగుతాను నేను పిల్లలకి, మార్నింగ్ క్యారెట్ రైసా ఆలువా అని, లేదు చపాతీ అంటే చపాతీ అడుగుతారు. ఇక్కడైతే ఊతప్పం అన్నీ రెడీ చేసేస్తున్నా. ఇడ్లీ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక వాయి ఉంది, అది తీయాలి అంతే. బోండా అయితే అయిపోయింది వేయడం. ఇక్కడ దోశ చేస్తున్నా, నేను లాస్ట్లో వేస్తాను అనమాట దోశ. ఊతప్పం కంటే కొంచెం థిక్గా ఉండాలి బ్యాటర్, అదే దోశ కనుకో కొంచెం పతలా ఉన్నా వచ్చేస్తుంది. మనం ముందే పతలా కలిపేసుకొని దోశ వేసిన తర్వాత ఊతప్పం వేసామనుకో అది పర్ఫెక్ట్ షేప్లో అయితే రాదు. అందుకనేసి ఫస్ట్ నేను ఊతప్పం వేసేసుకుంటాను. ఒక బాగానే వేస్తా, ఒక డెబ్బై ఒక్కొక్క రోజు, ఫిఫ్టీ ఒక్కొక్క రోజు, యాభై సారీ ఒక రోజు థర్టీ ఫిఫ్టీ అట్లా ఒక్కొక్క రోజు హండ్రెడ్ కూడా వేసిన రోజులు ఉన్నాయి, ఓన్లీ ఊతప్పమే. అయితే ఇక్కడ ఎవరైనా మళ్ళీ నాకు కామెంట్ చేయొచ్చు, ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టారేంటి అని. ఇది ప్లాస్టిక్ కాదంట, అందుకనేసి పెట్టాను. అలాగే నేను మరీ హీట్గా ఉన్నప్పుడు పెట్టను, ఫస్ట్ రెండు ప్లేట్లలో పెట్టేసుకొని అవి కొంచెం నార్మల్ చల్లగా అయిన తర్వాత మాత్రమే పెడతాను. వీళ్ళకైతే ఆలూ రైస్ అయితే చేసేసి బాక్స్ అయితే పెట్టేసిన, ఇంకో కొంచెమే ఉంది, అదే ఎవరొకరికి తినిపించేస్తే అయిపోతుంది. ఇక్కడైతే మా వారు ఈ టిఫిన్స్ ఈయనకు తిని తిని బోరు కొట్టింది, అందుకనేసి ఇవి ఎక్కువ తినట్లేదు ఈ మధ్యన. రాగి ఇడ్లీ పెట్టేదాన్ని ఇంతకుముందు, ఈ మధ్య పెట్టట్లేదు రాగి ఇడ్లీ. కాకపోతే ఏమో అది ఒక కొంతమంది ఎక్కువ పని అనిపించేసి ఆపేసిన అనమాట. అవతల పెసలు అయితే ఉడకబెట్టి తాలింపు అయితే వేసి, అది మా ఆయనకి బ్రేక్ఫాస్ట్. ఈరోజు ఆఫీస్ ఉందని చెప్పేసి మా వారు పెద్ద ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
ఇప్పుడేమో స్కూల్ పోరా అంటే యూనిఫామ్ వేసుకోను, ఇంకా పొద్దు పొద్దున్నే కొనిమన్నారు. ఇప్పుడే ఐస్ క్రీమ్ కొన్నాడు, తింటున్నాడు చూడండి. నేనేమో అన్నీ రెడీ అయ్యి ప్యాక్ చేసి పెట్టుకొని ఉన్నా, బ్యాగులు బ్యాగు ముందు వైపున మొత్తం రెడీ అయింది నాది. మా చిన్నోడేమో లేట్ చేస్తున్నాడు. ఈరోజు లేట్ అయిందని చెప్పి మా హస్బెండ్ డ్రాప్ చేశాడు పెద్ద ఆయనని.
చిన్న ఆయన్ని వదిలేసి స్కూల్లో నేను ఇప్పుడే వచ్చాను అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇకైతే అన్నీ ఇలా సర్దేసుకున్నాను. ఇప్పుడు నేను ఇలా మూత ఓపెన్ చేసేసరికి ఒక అన్న వచ్చి టిఫిన్కి వచ్చారనమాట. నేను మళ్ళీ పెట్టేసి మా ఆయన తినడం అయితే ఆయన పక్కకి వెళ్ళి తింటున్నారు. నేనైతే వీడియో తీస్తున్నా. ఇట్లా దోశ, ఇందులో కింది భాగంలో బోండా ఉన్నాయి. ఇక్కడ ఇడ్లీ పెట్టేసి ఇడ్లీ బాక్సు మరి హీట్గా ఉన్నప్పుడైతే పెట్టలేదులేండి. ఇదైతే చట్నీ. ఇంకా చట్నీ ఎగస్ట్రా వేరే దగ్గర ఉంది, అది నేను సాల్ట్ వేయను, వేయకుండా తెస్తే పుల్లగా అవ్వదని చెప్పేసి సపరేట్ సాల్ట్ గట్టి చట్నీ తీసుకొస్తా. ఇదేమో రెడ్ చట్నీ. ఇక్కడ ప్లేట్లు, పేపర్ ప్లేట్లు. ఇక్కడ వచ్చేసి ఊతప్పము. ఇలా అన్నీ ఇట్లా స్కూటీ మీద సర్దేసిన అనమాట. అది గట్టి చట్నీ ఆ బాక్స్ నిండా. ఇక్కడ న్యూస్ పేపర్లు అలాగే పార్సల్కి సంబంధించింది. బ్యాగ్ అయితే పక్కకు పెట్టేసిన. అయితే మొత్తం అయిపోయిందండి. చాలా ఒక్కొక్క రోజు తొందరగా అయిపోతుంది, ఒక్కొక్క రోజు కొంచెం లేట్ అవుతుంది. ఎక్కువ ఏం లేవు, అందులో ఒక రెండో మూడో ఉన్నాయి అంతే, అవి ఇరిగిపోయినాయి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ అయిపోవచ్చేసినాయి చూసినారా. చట్నీలు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా ఒక్క నిమిషం, బో దోశ అయితే అయిపోయింది. ఇంకో లాస్ట్ ఒక్కటే మిగిలింది. ఇంకా ట్వెల్వ్ అయిపోతుంది. ఇంటికి వెళ్దామని చెప్పి స్టార్ట్ చే స్టార్ట్ చేద్దా వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా. కాకపోతే ఈరోజు కొంచెం ఇడ్లీ ఎక్కువగానే మిగిలింది. పర్లేదు, ఒకరోజు అట్లయితే ఒకరోజు ఇట్లయితుంది. ఇది చూసారా. <laughs> అయితే ఒక్కొక్కరు గ్రే మంచిగా మంచిగా చేస్తుండ్రు గ్రేట్ అని ఒక్కొక్కరు అంటారు, ఒక్కొక్కరు ఏమంటారు విచిత్రంగా చూస్తారు. పర్లేదు. <laughs> ఇలా వాటర్ can అయితే ముందు పెట్టేసుకుంటాను. ఇక్కడ ఈ రెండు బాక్సులు ఒక కవర్లో పెట్టి పెట్టుకుంటా. అయితే ఇది మనం మడిచి ముందు భాగంలో పెట్టేస్తాను. అవసరమైనప్పుడు ఇక్కడ బాస్కెట్ లాగా మారిపోతుంది, అవసరం లేనప్పుడు ముందు వైపు ఉండిపోతుంది. ఇక్కడ మనకి డిక్కీలో కూడా ఒక రెండు బాక్సులు అయితే ఈజీగా పడతాయి. చూసారా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి, పర్లేదు. ఈజీ ఈజీ ఏమి ఉండదు, కానీ మనీ వస్తుంటే మనకి శ్రమ పడగలము, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకుండా శ్రమపడి చేసుకోగలము అన్న వాళ్ళకి మంచి ఇన్కమే ఉంటుంది. అయితే అన్నీ సేల్ అయినాయి అంటే థౌజండ్ పైగానే మిగులుతుంది, కొంచెం మిగిలినాయి అంటే తక్కువ వస్తుంది అనమాట. ఇలా అంబ్రిల్లా అయితే సెవెంటీన్ హండ్రెడ్ పడింది. ఇలా ఈ అంబ్రిల్లాని కూడా సెట్ చేశాను. ఒక్కొక్కరు ఎవరైనా చూసిన వాళ్ళు అంటారు అనమాట, పల్లెటూరులో కూడా ఇంత లగేజీ పెట్టరు అంటే నేను పల్లెటూరు ఆమెనే అని చెప్తాను.
సిటీలో ఉన్నంత మాత్రాన ఏ పని చేయకూడదని ఏం లేదు కదండి. ఎవరి ఇష్టం ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. నాకైతే ఒకరికి ఒకరి కింద పని చేయడం అయితే ఇష్టం ఉండదు. మా హస్బెండ్ జాబు మంచి జాబు, కాకపోతే ఇక నా ఇంట్రెస్ట్ తోటి చేస్తున్నా అంతే. ఇక్కడ చూడండి ఒక్కొక్కరు నవ్వుతున్నారు నన్ను చూసి. ఇలా నా బిజినెస్ అయితే ఇలా నడుస్తుందన్నమాట. మధ్యాహ్నం ఎంత అయిందో ఇంటికి వచ్చేసా, ఇప్పుడే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంకా త్రీ వరకు నాకైతే పని ఏమీ అంతగా ఏమి ఉండదు, ఉన్నా కూడా రెస్ట్ తీసుకుంటాను.
మనం మొదటిసారి ఎలా కలిసామని అడిగింది.
ఇక పడుకొని టీవీ చూస్తున్నా.
కురుక్షేత్రంలో రావణ సంహారం, యుద్ధభూమిలో సీతా స్వయంవరం అని చెబితే ఏదో అర్థమైనట్టు నవ్వి వెళ్ళిపోయింది.
ఇదైతే పడుకోవచ్చు, కూర్చోవచ్చు. మాది సోఫా కమ్ బెడ్. ఇక్కడ నాకు ఎంతో ఇష్టమైన మూవీ అన్నమాట.
దాని అర్థమేంటో నువ్వు తప్ప ఎవ్వరూ చెప్పలేరు.
లేదు అంటే బాగా అలసిపోతే ఒక్కొక్క రోజు పడుకొని నిద్రపోతాను, లేదు అంటే ఏదో ఒక పని చేసుకుంటా. ఇక మూడింటికైతే బాబు తీసుకురావాలి.
ఇంకో విషయం, నిన్న రాత్రి ఓ కలొచ్చింది.
ఒకవేళ పడుకున్నాను అంటే అలారం అయితే పెట్టేసుకుంటాను.
కలలో నీ భార్యవై ఇంకా నా చుట్టూనే తిరుగుతున్నావు.
చూసారా, ఇదే మా video.
ఏం కావాలన్నా Sita Sita అని పిలుస్తున్నావు.
Thank you for watching. Bye bye.
అంతలో తెల్లారింది. హ్మ్, పక్కన చూస్తే నువ్వు లేవు. ఇట్లు నీ భార్య సీతామహాలక్ష్మి.